కూడా నియమించాలనే ఉద్దేశంతో ఈరోజు సోదరు ఇక్కడ గౌరవ శాసన మండలి సభ్యురాలు రావడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఏదైతే ఇప్పుడు మన గౌరవ పెద్దలు చెప్పినట్లుగా ఏదైతే కమిటీలు ఉందో అది గ్రామ స్థాయిలో మీరందరూ కూడా గ్రామ స్థాయిలోకి వెళ్ళి ఆ కమిటీలన్నీ కూడా నియమించడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ ఇప్పుడు.
గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు అబ్జర్వర్లు పెట్టి ఇదంతా కూడా రెండు వేల ఇరవై తొమ్మిది జగనన్నని మరొక్కసారి సీఎంగా చేసుకునే విధంగా మనందరూ కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నారు. అదే విధంగా ఎలా జరుగుతుంది, వాళ్ళు చేసే కార్యక్రమాలు ఎలా ఉన్నాయి, వాళ్ళకి ప్రజలు ఇచ్చే గౌరవం ఎలా ఉందో కూడా మనందరికీ తెలిసిందే. అయితే ఈ రెండు సంవత్సరాలు కూడా ఇలా జరిగిపోయింది. ఇంకా మూడు సంవత్సరాలు కూడా మనం చేసిన కార్యక్రమాలన్నీ కూడా మేము చేసామని చెప్పి వాళ్ళు డప్పు కొట్టుకోవడానికి ఈ మూడు సంవత్సరాలు కూడా గడిచిపోతుంది. కానీ మనం గ్రౌండ్ లెవెల్లో తిరుగుతూ ప్రజల మధ్యలో ఉండి ప్రజా సమస్యలు తెలుసుకుంటూ మన పార్టీ బలోపేతానికి మనందరూ కష్టపడాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఇంకా ఇది లాంగ్ ప్రాసెస్ లో మాటలు వెళ్తూ ఉంటే ఇంకా అలా గడుస్తూనే ఉంటుంది. ఈ కమిటీ ఇంపార్టెన్స్ మళ్ళీ ఇంకొకసారి పెద్దలు మీ అందరికీ వివరిస్తారు. కాబట్టి.
ఈరోజు ఈ పాడేరులో ఏఎస్ఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైన విశ్వేశ్వరరాజు గారు ఈ పాడేరు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, అలాగే మరో ఎమ్మెల్యే గారైన మన అరకు ఎమ్మెల్యే గారు, అలాగే జడ్పీ చైర్మన్ గారు, మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీ గారు అందరూ కలిపి ఇక్కడ, అలాగే పార్లమెంట్ పరిశీలకులు, నియోజకవర్గ పరిశీలకులు అందరం కలిపి ఈరోజు ఒక మీటింగ్ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందులో ఆ సంస్థాగత నిర్మాణం ఏ విధంగా చేసుకుందాము గ్రామ స్థాయి వరకు అనే విషయాలు చర్చించుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు కావస్తూ ఉంది. ఈ పద్దెనిమిది నెలల్లో ఏ ఒక్క హామీని, మేనిఫెస్టోలో ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా సరిగ్గా అమలు చేయని పరిస్థితి. ప్రజలు నిట్ట నిలువుగా మోసం చేయడమే కాకుండా వీళ్ళు అంబేద్కర్ రాజ్యాంగం అమలు మీద దృష్టి పెట్టి ఆ అమలు మీద దృష్టి పెట్టకుండా రెడ్ బుక్ రాజ్యాంగం అమలు మీద దృష్టి పెట్టిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాము. అడుగడుగున అరాచకమే మెయిన్ ఎజెండాగా వీళ్ళు ముందుకు వెళ్తూ ఉన్నారు. ప్రతిపక్ష నేతల మీద, కార్యకర్తల మీద అక్రమ కేసులు పెట్టడం, అక్రమంగా వాళ్ళని జైల్లో పెట్టడం, దాని మీద దృష్టి పెడుతూ వీళ్ళు ముందుకు వెళ్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అందువలన రానున్న రోజుల్లో మా పార్టీ కనుక సంస్థాగతంగా బలంగా ఉంటే రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, అలాగే ప్రధాన ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. అన్నింటినీ కూడా మేము సమర్థవంతంగా ఎన్నుకోగలుస్తాము. అలాగే తీసుకుంటే ఇప్పుడు ప్రతిపక్షంగా ఈ ప్రభుత్వం చేసిన వైఫల్యాలను ప్రశ్నించగలుస్తాం కాబట్టి వాటి మీద దృష్టి పెడుతున్నాం. ఈ సంస్థాగత నిర్మాణం కూడా అత్యంత శాస్త్రీయంగా, అత్యంత పారదర్శకంగా, ప్రజాస్వామ్యయుతంగా మేము ఏర్పాటు చేసుకుంటూ ముందుకు వెళ్తాము. అలాగే అనుబంధ కమిటీలు కూడా గ్రామ స్థాయిలో ఏర్పాటు చేసుకోవడానికి దృష్టి పెట్టాము. రానున్న రోజులు ఇవన్నీ సమర్థవంతంగా ఏర్పాటు చేసుకుని వస్తున్న ఎన్నికల్లో మేము మళ్ళీ మా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకోబోతున్నాము. ఎందుకంటే జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్న ఐదేళ్లు కూడా ఈ రాష్ట్రానికి ఒక సుపరిపాలన అందించారు. ఈ రోజు తీసుకుంటే ఈ రాష్ట్రంలో రైతులు, మహిళలు, విద్యార్థులు, ఉద్యోగులు, నిరుద్యోగులు అందరూ కూడా ఈ కూటమి అధికారంలోకి వచ్చాక ఎంతగానో బాధపడుతూ ఉన్నారు. ఇప్పుడు సంక్రాంతి వస్తుంది ఇంకో వారం రోజుల్లో. గతంలో జగనన్న ముఖ్యమంత్రిగా ఉండేప్పుడు ఎంత కలకల్లాడుతూ ఉండే మార్కెట్స్ అన్ని, రైతులు, మహిళలు జగనన్న ఇచ్చిన పథకాల వలన చాలా సంతోషంగా గడిపేవారు. ఈ రోజు తీసుకుంటే ఈ కూటమి పాలనలో సంక్రాంతి కళ అనేది లేకుండా కళ తప్పిపోయి ఉండిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ కూటమి వాళ్ళు మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు, సంక్రాంతి కానుకలు, పండగ కానుకలు ఇస్తామనేసి. చూస్తే సంక్రాంతి అయిపోయింది, దసరా అయిపోయింది, దీపావళి అయిపోయింది, రంజాన్ అయిపోయింది, అలాగే క్రిస్మస్ కూడా అయిపోయింది. ఇప్పుడు కొత్తగా మళ్ళీ సంక్రాంతి వచ్చేస్తుంది, కానీ పండగ కానుకలు ఇవ్వలేదు, సంక్రాంతి కానుక ఇవ్వని పరిస్థితి. ప్రజల్ని నిట్ట నిలువుగా మోసం చేశారు. అలాగే తీసుకుంటే మహిళలకి ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా చంద్రబాబు నాయుడు గారి కూటమి పాలనలో అమలు చేయని పరిస్థితి చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు ఒక మహిళా పక్షపాత ముఖ్య ముఖ్యమంత్రిగా గత ఐదేళ్లు పరిపాలిస్తే ఈ రోజు ఒక మహిళా ద్వేషి పాలన ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు. ఎన్నికల టైంలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ మహిళా ఉద్యోగులకి హాస్టల్స్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఈ రోజు చూస్తుంటే ముఖ్యమంత్రి అయ్యాక పశువులకి హాస్టల్స్ ఏర్పాటు చేస్తారట. ఎంత దారుణం అంటే మహిళలంటే ఎంత చిన్న చూపు, ఎంత చులకన భావం అనేది అర్థమవుతూ ఉంది. అలాగే ముఖ్యంగా నెట్ట నిలువుగా మహిళలు మోసం చేశారు. ఏ విధంగా అంటే సున్నా వడ్డీ పథకం, గతంలో సున్నా వడ్డీ లేదు, పది లక్షలకి సున్నా వడ్డీ లేని పరిస్థితి అయిపోయింది. ఈ రోజు రెండు వేల కోట్లు మహిళలకి సున్నా వడ్డీ ఇవ్వకుండా బకాయిలు పెట్టిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఈ విధంగా అన్ని రకాలుగా మహిళల్ని, అన్ని వర్గాల వాళ్ళని మోసం చేశారు. అందుకే సంక్రాంతి అయినా రైతులు కానీ మహిళలు కానీ సంతోషంగా లేని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి రానున్న రోజుల్లో ప్రజలందరూ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అందులో భాగంగా ఎప్పుడు ఎన్నికలు వస్తాయని ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉండే పరిస్థితి. ఈ అరకు పాడేరు తీసుకుంటే మా ఇద్దరు ఎమ్మెల్యేలు గెలిచారు, ఎంపీ గారు గెలిచారు. వాళ్ళందరూ కూడా చాలా చక్కగా పనిచేసే వ్యక్తులు కాబట్టి వాళ్ళ ఆధ్వర్యంలో రానున్న రోజుల్లో మా పార్టీ మరింత సంస్థాగతంగా బలోపేతమయ్యేటికి అందరం కూడా కృషి చేస్తామని తెలియజేస్తాం.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.